హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక కాయిన్, టూ రూపీస్ కాయిన్. చూడండి, వెనకకి తిప్పుతాను. ఎవరో వెంకట సాయి అట. ఈ కాయిన్ మీద తన నేమ్ ప్రింట్ చేసుకున్నాడు. అంటే I mean ఎలా రాశాడో తెలియట్లేదు, బాగానే ప్రింట్ చేసుకున్నాడు. మరి తన కాయిన్ తనకు వరకు వస్తుందనో లేదంటే ఏ ఉద్దేశంతో మళ్ళీ తనకు తిరిగి వస్తుందన్న నమ్మకంతో ఎందుకో కానీ కాయిన్ మీద అయితే తన పేరును ఇలా వేసుకున్నాడు, why Venkata Sai. చూడండి, ఒకవేళ ఈ వెంకట సాయి ఎవరు మా ఈ వీడియో ఎన్నాళ్ళకైనా చూస్తాడని నేను అనుకుంటున్నా. అప్పుడు కామెంట్ చేయండి ఎవరో తను. ఇంతట్లో అయితే ఎవరు చూడరు, ఆ వెంకట సాయి వరకు అయితే ఈ వీడియో చేరుతుందని నేను అనుకోవట్లేదు. ఇది కొత్త ఛానల్, గట్టిగా పది నుంచి ఇరవై వ్యూస్ కూడా రావట్లేవు. సో ఏదో ఏదో ఒకటి వీడియో చేయాలి కాబట్టి అని చెప్పేసి ఇది నాకు నచ్చిందని చెప్పేసి చేస్తున్నాను. కానీ ఈ వెంకట సాయి ఎవరో మంచి ఐడియానే వేసుకున్నాడు. ఎప్పటికైనా ఈ కాయిన్ను మళ్ళీ తను తిరిగి చూస్తాడని అనుకుంటున్నట్టున్నాడు.